హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు లైవ్లో ఒక ఇంట్రెస్టింగ్, ఈరోజు మార్నింగ్ ఒక ఇంట్రెస్టింగ్ జరిగింది. నేను కూడా దానికి క్లారిఫికేషన్ కోసం చూస్తున్నా, yashmiకి nikhilకి మధ్య ఏం జరిగింది, అసలు వీళ్ళు ఏం డిస్కస్ చేసుకుంటారని. అలాగే ఇదొక టాపిక్. ఇంకొకటి వచ్చేసి gautham పాపం కెమెరాస్తో చెప్పి బాధపడుతుంటాడు, ఏంటి బిగ్ బాస్ ఇది, నేను టాప్ 5కి వస్తే ఎవరు హ్యాపీగా లేరు అనేసి. అదొకటి జరిగింది. ఇంకొకటేమో విష్ణు పృథ్వీతో అంటుంటుంది, avinash చాలా స్మార్ట్ ప్లేయరు, చాలా స్ట్రాటజీలు వాడతాడు, పైకి కనిపించేది కాదు avinash అనేసి. ఫస్ట్ది అయితే yashmiని nikhil అడుగుతాడు అనమాట, yashmi నేను నీతో మాట్లాడాలి అనేసి. సరేనా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత అడుగుతాడు, నేను నిన్ను యూజ్ చేసుకున్నానా నా గేమ్ కోసం అంటే, నేను అనలేదు ఆ మాట, అది సీత అన్నది ఆ మాట అని చెప్తుంది అనమాట. మరి నువ్వు నాట్ చేసింది అది అమ్మాయి అంటది, yashmi ఏమంటదంటే, సీత ఆ మాట అన్నప్పుడు స్ట్రాంగ్ ఉమెన్ని గేమ్ కోసం యూజ్ చేసుకుంటాడు అన్నప్పుడు నువ్వు కావాలంటే బయటకు వెళ్ళి క్లోజప్లో చూడు, నా తల నేను నాట్ చేయలేదు, పక్కకు తిప్పలేదు, ఇట్లా అనలేదు, ఎందుకంటే నాకు అసలు అర్థం కాలేదు ఆ అమ్మాయి ఏం చెప్తుందో ఆ మాట అన్నదానికి నేను షాక్ అయ్యాను. కాకపోతే పానిపట్టు టాస్క్లో నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను, ఆ ఎఫర్ట్స్ కనిపించలేదు, ఆ గేమ్ అయిపోయిన తర్వాత నీదంతా nikhil చుట్టూనే ఉంది అన్నదానికి నేను తలూపాను అనింది. అది నిజమే, పానిపట్టు టాస్క్లో yashmi బాగానే ఎఫర్ట్స్ పెడుతుంది, yashmi prerana, కానీ అసలు అది మనకి కన్సిడర్లో కూడా రాలేదు చూడండి. ఎందుకంటే ఆ తర్వాత జరిగిన గొడవ హైలైట్ అయింది కానీ వీళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ అస్సలు కన్సిడర్ చేయలేదు. సో ఆ తర్వాత గొడవ కూడా ఏంటి, yashmi పోయి nikhilకి ఓ సర్ది చెప్పడము, అప్పుడు nikhil ఏడవడము, అదంతా సీన్ జరిగింది కదా, అది అంటది. ఇంకొకటి ఆ అమ్మాయి హోప్స్ ఇస్తుంది అన్న దానికి కూడా నువ్వు తలూపావు కదా అంటే, అవును నువ్వు హోప్స్ ఇచ్చావు కదా నాకు అంటది. ఇక్కడ బిగ్ బాస్ టీం మనకి చాలా కట్ చేసింది, నాకేం చూపించలేదు లైవ్లో, మేబీ ఏమైనా ఎపిసోడ్లో వేస్తాడేమో చూడాలి. సో నువ్వు నాకు హోప్స్ ఇచ్చావు కదా, ఆ రోజు నేను క్లియర్గా చెప్పాను కదా మనం ఫ్రెండ్స్గా ఉందామనేసి, మళ్ళీ ఆ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకునేటప్పుడు నేను నీ మెరూన్ స్వెట్ షర్ట్ వేసుకున్నాను కదా, అది వేసుకుని మన ఇద్దరికి మళ్ళీ మనకు ఒక క్లారిటీ వచ్చి నేను షర్ట్ తీసి అక్కడ పడేసాను కదా, నువ్వు నేను ఫ్రెండ్స్ అనుకున్నాం కదా, మళ్ళీ నువ్వు నాకు ఎందుకు వచ్చి చెవులో చెప్పాలి అనేసి అమ్మాయి అంటదనమాట. ఆ తర్వాత అక్కడ ఏం చెప్పాడు nikhil అన్నది మనకు చూపిలే, మరి ఏం చెప్పాడో చెవులో మనకు తెలీదు. నువ్వు నేను ఫ్రెండ్స్ అనేసి నువ్వు చెవులో చెప్పావని ఏదో అనింది అక్కడైతే, మరి మేబీ చూడాలి వాళ్ళ ఎపిసోడ్లో ఏమన్నా వేస్తాడేమో. తర్వాత వచ్చేసి ఒక మాట స్ట్రైట్ కడతాడనమాట, నేను నిన్ను యూజ్ చేసుకున్నాను అంటే లేదు నేను ఆ మాట అనలేదు, సీత అన్నది ఆ మాట, నేనైతే ఆ మాట ఎప్పుడు అనలేదు అనేసి yashmi అంటదనమాట. అప్పుడు nikhil అంటాడు, వాళ్ళందరూ అన్నదానికి నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు కూడా నన్ను అలా అనుకుంటున్నావా, నేను నిన్ను యూజ్ చేసుకుంటున్నానంటే అమ్మాయి లేదు అంటది. అంతే, ఇంకేం చూపించలేదు అక్కడ వాళ్ళిద్దరి మధ్య. బేసిక్గా ఏంటి తెలుసా, బిగ్ బాస్ అయితే yashmiని బ్యాట్ చేయాలనుకుంటున్నాడు, లేదా nikhilని బ్యాట్ చేయాలనుకుంటున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఇలాంటి కాన్వర్జేషన్ ఎప్పుడైనా వస్తున్నప్పుడు రిలేషన్ గురించి, అది ఫ్రెండ్షిప్ ఏంటి అనేది టాపిక్ జరుగుతున్నప్పుడల్లా మనకి ఇప్పటికి ఒక 4-5 సార్లు జరిగింది. ప్రతిసారి తలా తోక లేకుండా ముందు వెనక కట్ చేసి ఇద్దరు మనకి ఎవరికి ఒక క్లారిటీ లేకుండా చిన్న చిన్న 1 minute 1 minute వదిలాడనమాట బిగ్ బాస్. నిజంగా బిగ్ బాస్ ఇక్కడ ఎవరిని మేబీ yashmiని బ్యాట్ చేయాలనుకుంటుందా లేదా nikhilని బ్యాట్ చేయాలనుకుంటుందా నాకు అర్థం కావట్లేదు. మెయిన్ ఎపిసోడ్లో కానీ రాకపోతే ఇది ఇంటెన్షనల్గానే వాళ్ళు చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే gautham పాపం కెమెరా దగ్గరికి వెళ్ళి ఫీల్ అవుతూ ఉంటాడు, ఏంటంటే వాష్రూమ్లో కూర్చొని నన్ను ఏంటి బిగ్ బాస్ ఇది, నేను టాప్ 5కి వస్తే ఒక్కరు కూడా హ్యాపీగా లేరు, విష్ణు వచ్చి నన్ను డైరెక్ట్గా అడుగుతుంది అసలు నువ్వేం ఆడేవని నువ్వు టాప్ 5కి వచ్చావు అనేసి, కొంతమంది ఏమో పేరెంట్స్ వచ్చారని నాతో అబద్ధపు ప్రేమలన్నీ చూపిస్తున్నారు అని అంటాడు. మేబీ ప్రాబబ్లీ nikhil గురించో మరి yashmi గురించో ఎవరి గురించో తెలీదు. ఇన్ని రోజులు సమూహంగా ఆడి ఇప్పుడు మార్చుకుంటామంటున్నారు, అంటే ఇన్ని రోజులు ఫ్రెండ్స్ బాండ్స్ అదంతా ఫేకా, గేమ్ కోసం వాడుకున్నారా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మద్దో నాకు అసలు అర్థం కావట్లేదు, నిజం కోసం పోరాడతా, ఒక్కడనే పోరాడతా, ఎవరిని నమ్మనని భారీ భారీ డైలాగులు చెప్పాడు. నాకు ఇక్కడ కొంచెం అనిపించింది కొంత gautham నిజంగా ఫీల్ అయ్యి ఉంటాడు. ఇప్పుడు విష్ణు కావచ్చు, nabeel కావచ్చు బ్యాడ్ టాక్ చేస్తున్నారు అబ్బాయి గురించి అనేసి అన్నందుకు. కానీ ఇట్లా ఒక్కడనే ఆడతా, ఒంటరిగా ఆడతా, పోరాడతా, ఇవంతా పెద్ద పెద్ద డైలాగులు అంత అవసరం లేదు. జస్ట్ బిగ్ బాస్ షో, ఆయనేమి ఏదో పెద్ద యుద్ధం చేయట్లేదు, ఏదో చేయట్లేదు. నాకెందుకో ఇక్కడ కెమెరాలతో కావాలనే కంటెంట్ ఇస్తున్నాడేమో gautham అనిపించింది. వీడిని టాప్ 5 ఎలా పెట్టారని మాట్లాడుకుంటున్నారని నిన్ననే తెలిసింది. వీళ్ళందరికీ నాకు నేను నచ్చాల్సిన అవసరం లేదు, నాలాగే నేను ఉంటా, సోలో ఫైటర్, ఇండివిజువల్గా ఉంటాను అనేసి అంటాడనమాట. ఇక్కడ ఒక్క విషయం చెప్పాలి, నాకు ఎవరైనా కెమెరాతో వచ్చి మాట్లాడుతుంటే నాకేమనిపిస్తుంది తెలుసా, వాళ్ళు ఫేక్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏదైనా మనసులో బాధ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం కామ్గా ఉంటాం లేదా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం. అలా కాకుండా సోలోగా వచ్చి మనం కెమెరా గురించి చూస్తూ కాన్షియస్గా ఏదో మాట్లాడుతున్నామంటే, అంటే మనం అనుకున్నది బయట వాళ్ళకి తెలియాలనుకుంటున్నామా, ఏంటది కావాలని చేస్తున్నామా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నిన్న yashmiకి nikhilకి అంత పెద్ద టోల్ అయింది. టోల్ ఇన్ the sense వాళ్ళకి ఎమోషనల్గా అది చాలా పెద్ద టోలే. నిన్న జరిగిన నామినేషన్స్ పర్సనల్గా ఎంత అయింటాయో వాళ్ళు ఎవ్వరూ వచ్చి కెమెరాలతో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లా. yashmi కానీ nikhil కానీ, nikhil ఎప్పుడు కెమెరాతో మాట్లాడినట్టు నేను చూడలే, అలాగే yashmi కూడా ఎప్పుడు కెమెరాతో మాట్లాడినట్టు నేను చూడలే. నేను కెమెరాతో మాట్లాడింది చూసింది ఇప్పటివరకు అంటే preranaని, మణికంఠని, gautham, ఇంకెవరు మాట్లాడారబ్బా, వీళ్ళు ముగ్గురే కెమెరాలతో మాట్లాడుతుంటారు. కెమెరాలతో మాట్లాడే వాళ్ళని చూస్తే నాకు కొంచెం డౌట్ వస్తుంది, వీళ్ళు కావాలని కన్వే చేస్తున్నారేమో, నేను ఫేక్ అన్నాను కానీ కావాలని కన్వే చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఇంకా అదనమాట gautham టాపిక్. ఇంకెవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు తెలియట్లేదు అంటాడు. మళ్ళీ తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర రోహిణి ఏమంటదంటే avinash తో, నేను ఒక ఆఫర్ ఇస్తుంది అనమాట. avinash అంటుంటాడు నామినేషన్లోకి ఎలా రావాలి ఎలా రావాలి అని అంటుంటే, సో ఏం లేదు ఇప్పుడు రేషన్ టాస్క్లో రేషన్ లేకుండా వచ్చి అందరు నామినేషన్లో వేస్తారు అనేసి ఫన్నీ ఫన్నీగా అనుకుంటూ ఉంటారనమాట. నువ్వు కానీ రేషన్ లేకుండా వస్తే నేను gautham ముద్దు పెడతాను అని రోహిణి అంటది. ఈ రోహిణి కామెడీ ఏంటో నాకు అర్థం కావట్లేదు. మనం ఇదే ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి మీద ఈ ఊరికే ఇప్పుడు తేజానే వచ్చి yashmi మీద ఇట్లాంటి కామెడీ చేస్తుంటే ఎంత కామెడీ అయినా ఎంతవరకు, నాకైతే అక్కడ gautham నిజంగా అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యాడు అనిపించింది. ఎంతవరకు ఆ కామెడీ ఒక రేంజ్ ఉంటుంది. ప్రతిసారి నేను నువ్వంటే నాకు ఇష్టం అనేది ఆ అమ్మాయి కామెడీగా చేస్తుందో నిజంగా చేస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు ఒక్కొక్కసారి. అదే ఒక అబ్బాయి వచ్చి ఒక అమ్మాయితో చేస్తే మనం ఎలా ఫీల్ అవుతాం? ఆ అబ్బాయి కూడా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వచ్చు. ఆ అబ్బాయి నిజంగా అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమంటదంటే రోహిణి, avinash నువ్వు ఈరోజు రేషన్ లేకుండా వస్తే నేను gautham ముద్దు పెడతాను అంటది.
అప్పుడేమంటాడంటే avinash వచ్చేసి ఎవడికి ఇది ఆఫర్, నాకు వద్దు ఈ ఆఫర్ అంటే gautham కి నేను దేకలేదని ఫీల్ అవుతున్నావా అని gautham ని అడుగుతుంది అనమాట. gautham లేదండి నేను ఎవరు దేకకపోయినా ఫీల్ అయ్యాను అనేసి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజంగా రోహిణి కొంచెం ఓవర్ అవుతుంది అనిపిస్తుంది, టూ మచ్. అది ఫన్ కాదు, అలాంటి ఫన్ చేయకూడదేమో అనిపిస్తుంది. ఇంకేదైనా ఫన్ చేస్తే బాగుంటుంది. సో ఇకపోతే vishnupriya పృథ్వీ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. avinash నేను nabeel కి చెప్పింది ఇదే నామినేషన్లో nabeel నీ గేమ్ తగ్గిందని, మణికంఠ వెళ్ళిపోయిన తర్వాత ఒక 2 వీక్స్ డల్గా ఉన్నాడు, అది అవంతా నేను నోటీస్ చేసి నేను మణికంఠను నామినేషన్లో వేశాను. అప్పుడేమో అందరూ నా మీదకి వచ్చారు, మణికంఠను కాదు nabeel నామినేట్ చేశాను, అప్పుడేమో అందరు నా మీదకి వచ్చారు. ఇప్పుడు చూసారా nabeel కి అందరూ ఉంచి బయట వచ్చి చెప్తున్నారు, ఇప్పుడు నేను వెళ్ళి అడిగితే పుండు మీద కారం చల్లినట్టుంటుందని నేను అడగలేదు, ఇప్పటికైనా రియలైజ్ అయితే vishnupriya చేసింది కరెక్ట్ అని నాకు హ్యాపీ అంటది. సో అప్పుడు పృథ్వీ ఏమంటాడంటే ప్రాబబ్లీ వాడు ఉన్న ఫ్రెండ్స్ని బట్టి వాడి బిహేవియర్ మారుతుందేమో, ఇప్పుడు avinash తో ఎక్కువ ఫ్రెండ్లీగా ఉన్నాడు కదా, avinash ఏది జరిగినా కామెడీగా తీసుకొని నవ్వు వదిలేస్తాడు కదా, అట్లే వీడు కూడా అట్లా అయిపోయాడేమో అనేసి పృథ్వీ అంటే అట్లా కాదు avinash నువ్వు అనుకున్నట్లు కాదు, avinash చాలా స్ట్రాటజీ స్మార్ట్ ప్లేయరు, పైకి నవ్వుతాడు కానీ లోపల చేసేదంతా చేస్తాడంటే నీకు అందులో స్ట్రాటజీ ఏం కనిపించింది, ఎక్కడ కనిపించింది అంటే శేఖర్ బాషా వచ్చి అన్నాడు కదా నువ్వు రియల్ గేమర్ అనేసి avinash ని చాలా బాగా చెప్పావు yashmiకి సమాధానం అనేసి nikhilని ఎందుకు స్వాప్ చేసిన దానికి అంటే అందులో ఏముంది అది ఫ్యాక్ట్ చెప్పాడు, అందులో ఏముంది అది ఫ్యాక్ట్ చెప్పాడు అని అంటది. బట్ నాకు ఒకటి అర్థమైంది, vishnupriya గేమ్ బాగా అనలైజ్ చేస్తుంది, ఆ అమ్మాయి ఒక స్ట్రాటజీ వెళ్తుంది, ఆ అమ్మాయి ఏది చేసినా ఒక ప్లాన్గా వెళ్తుంది, ఆ అమ్మాయి మనం అనుకున్నంత అమాయకురాలు ఏం కాదు అని నాకు అనిపించింది. ఇవాళ నాకు చాలాసార్లు అనిపించింది. పృథ్వీతో కూడా అమ్మాయి ఒక్కొక్కసారి యూజ్ చేస్తుంది సిచ్యువేషన్ అనిపించింది. ఏంటి అమ్మాయి నామినేషన్లోకి వచ్చినప్పుడు పృథ్వీ ఏదో అన్నాడు అనుకో, దాన్ని ఎత్తుకెళ్ళి అందరి దగ్గర బ్యాడ్గా చేసేస్తుంది, అంటే రోహిణి దగ్గర, హరితేజ దగ్గర, అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకి సింపతి వస్తుంది, ఏంటి పృథ్వీ ఇలా చేస్తున్నాడని, మళ్ళీ వెంటనే వెళ్ళిపోయి మళ్ళీ కలిసిపోతుంది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది vishnupriya చాలా ఫేక్, అప్పుడప్పుడు గేమ్ ఈమె చాలా స్ట్రాటజీస్ యూజ్ చేస్తుంది. ఎందుకంటే ఆవిడ సోనియాతో గొడవ కావచ్చు, preranaతో గొడవ కావచ్చు, అందరినీ nabeel కావచ్చు, ఆవిడ బాగానే ఎక్స్పోజ్ చేస్తుంది అనమాట vishnupriya. ఇకపోతే vishnupriya gautham చాలా స్ట్రాటజీ వాడుతున్నాడు. gautham గేమ్ చూసి వచ్చాడు, అందరి సైకాలజీ తెలుసు అక్కడ ఏంటి అనేసి, వాళ్ళ లూప్ హోల్స్ ఏంటి, వాళ్ళ వీక్నెసెస్ ఏంటి అన్నీ తెలుసు కాబట్టి అతను ఆడుతున్నాడు. prerana కూడా చాలా తెలివిగా ఆడుతుంది. prerana కూడా ఒక స్ట్రాటజీతో ఈ గ్రూప్లో లేను ఆ గ్రూప్లో లేను అనిపించుకుంటూ ఇండివిజువల్ గేమర్ అంటూ ఈ గ్రూప్ హెల్ప్ ఆ గ్రూప్ హెల్ప్ తీసుకుంటూ తను కూడా చాలా స్ట్రాటజిక్గా ఆడుతుంది. ఇక టేస్టీ తేజ నిన్న అంటున్నాడు ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందంటే బిగ్ బాస్ టీమ్ ఇచ్చిన కాన్ఫిడెన్స్ చూడండి వాళ్ళకి. అండ్ మనందరం అఫీషియల్గా 13th week enter అయిపోయాము, నువ్వు నేను avinash అని చెప్పుకుంటున్నాడు. ఇంకొక మాట అంటున్నాడు, నేను టాప్ 5 గ్యారంటీ అని నాకు అనిపిస్తుంది. నిజంగా ఇక్కడ బిగ్ బాస్ టీము వీళ్ళకి హెల్ప్ చేయడం కోసం, ఎస్పెషల్లీ రోహిణికి avinash కి హెల్ప్ చేయడం కోసం preranaని ఇప్పుడు బ్యాట్ చేస్తున్నారు. preranaని ఎందుకు బ్యాట్ చేస్తున్నారు అంటే రోహిణి విషయంలో తను చాలా ఫ్లిప్ అవుతుంది వాళ్ళ సీతతోటి, అది చూసిన తర్వాత prerana చాలా బ్యాడ్ అవుతుంది అనిపించింది. ఇంకొకటి yashmiని బ్యాట్ చేస్తున్నారు. yashmiని పృథ్వీని వీళ్ళందరినీ బ్యాట్ చేస్తే నాకు తెలిసి వీళ్ళ వైల్డ్ కార్డ్స్ని కొంతమందిని పంపాలనుకుంటున్నారేమో. అంటే ఈ టాప్ 5లోకి మొన్న వచ్చి ఒక ఆర్డర్ పెట్టారు కదా, vishnupriya, Rohini, vishnupriya avinash ని బీబీ టీం పంపించాలనుకుంటుంది టాప్ 5కి అని నాకు అనిపిస్తుంది. టాప్ 3 ప్రాబబ్లీ nabeel, nabeel ఇంకా ఎవరు, nabeel, nikhil, gautham వీళ్ళు ముగ్గురు టాప్ 3 పక్క. నెక్స్ట్ vishnupriya avinash ని ఏమన్నా పంపుతారేమో, avinash కి ఏదో ఒక రకంగా టికెట్ టు ఫినాలే వచ్చేటట్టు చేసి, అలాగే vishnupriya ని వీళ్ళ ఐదుగురిని టాప్ 5కి పంపుతారేమో, preranaని కూడా అందుకే నెగిటివ్ చేస్తున్నారేమో అని నాకు అనిపించింది. ఇదండి ఈ వీడియో. మీకు కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.